బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు భక్తుడైనటువంటి మోషేకు ఒక కర్రనిచ్చాడంట. ఇచ్చిన తర్వాత ఆ కర్ర ద్వారా దేవుడు ఎన్నో మహిమ కార్యాలు చేయాలని దేవుడు ఆశపడ్డాడు. ఆ కార్యాలు చేయటానికి దేవుడు ఒకసారి కర్రను కింద వేయమంటున్నాడు. అది పాము కాగానే మరలా దాన్ని చేతితో పట్టుకోమంటున్నాడు. అది పట్టుకునగానే మరలా ఏమైంది? కర్ర అయిపోయింది. ఈ విషయాలన్నీ దేవుడు మోషేకు తెలియజేయడం కోసం, మోషే ద్వారా దేవుడు ఉన్నాడని రుజువు కావడం కోసం, మోషే ద్వారా దేవుడు అద్భుతాలు చేస్తున్నాడని ప్రజలందరూ గుర్తించినట్లుగా దేవుడి విషయాలన్నీ మోషేకు చూపిస్తూ ఉన్నాడు. అయితే అక్కడ జరిగిన కార్యం ఏంటంటే, సంఖ్యాకాండంలో ఒక చక్కని మాట వ్రాయబడింది ప్రియులారా. సంఖ్యాకాండం పదిహేడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. మరునాడు మోషే సాక్ష్యపు గుడారములోనికి వెళ్ళి చూడగా లేవి కుటుంబముదైన అహరోను కర్ర చిగుర్చి ఉండెను. అది చిగురించి పువ్వులు పూసి బాదము పండ్లు కలదాయెను అని వ్రాయబడెను. అక్కడేమో మోషే కర్రను కిందికేస్తే పాము అవుతుంది, మరలా దాన్ని తోక పట్టుకుంటే కర్ర అవుతుంది. అంటే నువ్వేం చేయాలనుకుంటే ఆ కార్యాలన్నీ ఈ కర్రతోనే చెయ్యొచ్చు అని చెప్పడం కోసం దేవుడు ఆ కర్రను భక్తుడైనటువంటి మోషేకు ఇచ్చాడు. జరిగిన కార్యం ఏంటంటే ప్రియులారా, మోషే చేతిలో ఉన్న కర్ర సపరేటు, అహరోనుకు ఉన్నటువంటి కర్ర సపరేటు. దీనిని మనం గ్రహించాలి. మోషే చేతిలో ఉన్నటువంటి కర్ర లెక్కలేనన్న అద్భుతాలు చేయటానికి, ఫరో ఎదుట దేవుని యొక్క మహిమను కనపరచుటకు, తర్వాత ఫరో పిలిపించినటువంటి శాస్త్రవేత్తలు కానీ ఇంకే ప్రభావం కలిగిన వారైనా సరే మోషే పవర్ ముందు వారు తట్టుకోలేకపోతూ ఉన్నారు. ఆ మహిమలన్నీ కూడా దేవుడు ఫరో ఎదుట మోషే నిలబెట్టి చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ జరుగుతూ ఉంటే జరిగిన కార్యం ఏంటంటే, మోషేనేమో ఇలాగ చేస్తూ ఉన్నాడు, తర్వాత అహరోనేమో యాజక ధర్మం చేస్తూ ఉన్నాడు. మేమంతా ఒట్టివారమా, మేమేం ప్రార్థన చేయలేమా, పాటలు పాడలేమా, ఏం చేయలేని ఒట్టివారమా మేము అని మిగతా ప్రజలు, భక్తి కలిగినటువంటి వారు, విశ్వాసులైనటువంటి వారందరూ కూడా ఫరో ఫరో ఎదుట నుండి వీరు ఎంతో కష్టపడి వస్తూ ఉన్నారు. ఫరో ఎదుట ఎన్నో నిందల, అవమానాలు, శిక్షలు కూడా మోషే అహరోనులు భరిస్తూ ఉన్నారు. కానీ వీరు బయటకు వచ్చిన తర్వాత ఈ ప్రజలందరూ కూడా అహరోనే ఎందుకు యాజకుడు ఉండాలి, మోషే అద్భుతాలు చేస్తూ నడిపిస్తూ ఉన్నాడు, అహరోనేమో యాజకుడుగా ఉంటున్నాడు, మేము కూడా యాజక ధర్మం చేయగటానికి శక్తి కలిగిన వారం, ప్రార్థనా పరులం, దేవునితో మాట్లాడగలిగినటువంటి ప్రభావం కలిగిన వారం మేము. కాబట్టి మేము కూడా యాజకులుగా ఉండడానికి సిద్ధపడుతూ ఉన్నామని ప్రజలలో కొంతమంది అహరోను మీద తిరుగుబాటు చేస్తారు. మోషే కర్ర సపరేట్ అని చెప్పుకున్నాము, అహరోను కర్ర సపరేట్ అని చెప్పుకున్నాం. అయితే దేవుడు ఇవన్నీ చూసిన తర్వాత దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ ఏంటంటే, ఇవన్నీ ఎందుకు, మీరేం పోరాడొద్దండి, నేను చెప్పినట్టుగా మీ గోత్రకర్తలైనటువంటి పన్నెండు మంది కర్రలు తీసుకొని ప్రత్యక్షపు గుడారంలోనికి తీసుకుని రండి. ఆ కర్రలో వారు పదకొండు మంది పేర్లు రాసుకోమనండి. అహరోను కర్ర అహరోను పేరు రాయండి. మొత్తం ఎన్ని కర్రలు? పన్నెండు కర్రలు. రాత్రి ప్రత్యక్షపు గుడారంలో పెట్టండి. ఎవరిని నేను ఏర్పాటు చేసుకున్నానో యాజకునిగా వారి కర్ర రాత్రికి రాత్రే చిగురిస్తుంది. ఏ కర్రలు అవి? పచ్చి కర్రలు కాదు ప్రియులారా, మనం వాడుకునేటువంటి వట్టి కర్రలు, చేతిలో ఉండేటువంటి కర్రలు. అలాంటి కర్రలన్నీ తీసుకుని వచ్చి ఎవరి కర్ర మీద వారి పేరు రాసుకొని ప్రత్యక్షపు గుడారంలో పెట్టివేయండి. ఎవరిని నేను యాజకునిగా ఎన్నుకున్నానో వారి కర్ర మాత్రమే ఉదయానికల్లా చిగురిస్తుందని దేవుడు సూచన ఇచ్చి మోషేకు తెలియజేస్తాడు. ఇది జరిగిన తర్వాత అందరూ నా పేరు నా పేరు అని అందరూ వారి పెద్దల్లో ఎవరెవరు ఉన్నారో వారి పేర్లన్నీ రాసి, అలాగే అహరోను పేరు కూడా రాసి అన్ని పన్నెండు కర్రలు తీసుకుని వచ్చి ప్రత్యక్షపు గుడారంలో పెట్టారు. తెల్లవారిన తర్వాత ఏం జరిగిందంట, ఇప్పుడు మనం చదువుకున్న మాట సంఖ్యాకాండం పదిహేడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, మరునాడు మోషే సాక్ష్యపు గుడారములోనికి వెళ్ళి చూడగా లేవి కుటుంబముదైన అహరోను కర్ర చిగుర్చి ఉండెను. అది చిగుర్చి పువ్వులు పూసి బాదము పండ్లు కలదాయెను. బాదము పండ్లు కలదాయెను. ఎన్ని రోజులకి చెప్పండి? ఎన్ని రోజులకి? ఒకే రోజుకే ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు నిన్ను దీవించటానికి, ఫలింపచేయటానికి, స్థిరపరచటానికి, ఆశీర్వదించటానికి రెప్పపాటు కాలమే దేవునికి చాలు.
రాత్రికి రాత్రే వట్టి కర్ర చిగురించి పువ్వులు పూసి బాదము పండ్లు కలదాయెను. తెల్లవారగానే ఆ కర్రను చూసిన వారందరూ కూడా ముక్కు మీద వేలేసుకొని ఎవరెవరైతే అహరోను యాజకుడుగా ఉండకూడదని ఫీల్ అయ్యారో, ఎదురు మాట్లాడారో, మోషేకు వ్యతిరేకంగా మాట్లాడారో వారందరికీ కూడా సిగ్గు కలుగునట్లుగా దేవుడు అహరోను కర్ర రాత్రికి రాత్రే చిగురించి పువ్వులు పూసి బాదము పండ్లు కలదాయను అని వ్రాయబడింది. ఆ కర్రను చూడగానే అందరూ నోర్లు మూసుకొని అహరోనే యాజకుడని ఒప్పుకున్నారు. దేవుడు ఒప్పుకున్నాడని వారికి అర్థమైంటది కదా. ఇప్పుడు దేవుడే అహరోనును యాజకుడిగా ఒప్పుకున్నాడని వారికి అర్థమైపోయింది. ఈలాగున ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం దేవుడు మనల్ని ఎన్నుకున్నాడని రుజువు అయ్యేటట్టుగా ఎదురాడు వారి ఎదుట, శత్రువుల ఎదుట, ఇంటి వారి ఎదుట, ఇరుగు పొరుగు వారి ఎదుట, బంధువుల ఎదుట, రక్తసంబంధికుల ఎదుట అనేకులకు సిగ్గు కలుగునట్లుగా మన ఫలభరితమైన జీవితాన్ని, మన ప్రార్థనా జీవితాన్ని, మన విశ్వాసమును, మన పరిశుద్ధతను, మన పట్టుదలను, మనము రోషం కలిగి త్యాగము కలిగి దేవుని కొరకు పోరాటం చేస్తున్నటువంటి సమస్త పరిస్థితులన్నీ కూడా అనేకులు గుర్తించినట్లుగా దేవుడు మహిమ కార్యం చేసి చూపిస్తాడు. అహరోను పక్షముగా ఉన్న దేవుడు, మోషే పక్షముగా ఉన్న దేవుడు మన పక్షముగా ఉన్నాడని దేవుడు రుజువు చేస్తాడు ప్రియులారా. అయితే అవి రుజువు చేయటానికి మనలో లోపాలు, పాపాలు, దోషాలు, అపరాధాలు ఉండకుండా మనం చూసుకోవాలి. అప్పుడే దేవుడు మన జీవితాలను తప్పకుండా ఆశీర్వదిస్తాడు. కాబట్టి దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా అల్పమైన స్వల్పమైన ఏదైనా సరే దేవుడు మనకిచ్చిన దాన్ని గట్టిగా పట్టుకుని దేవుని నుండి అధికమైన ఆశీర్వాదాలు, అద్భుతాలు పొందుకొని దేవునికి ఇష్టలమై యోగ్యులమై బ్రతకాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.